ఇక డీటెయిల్స్ చూస్తే సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ బొంతపల్లి వీరన్నగూడెంలో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం పాలక మండలి కొత్తగా బాధ్యతలు స్వీకరించింది. ఆలయ ఈవో శశిధర్ ఆధ్వర్యంలో సోమవారం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం చేసింది. 12 మంది సభ్యులతో కూడిన ఈ కమిటీలో మద్ది ప్రతాప్ రెడ్డిని ఆలయ కమిటీ చైర్మన్ గా సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రతాప్ రెడ్డి బాధ్యతలు చేపట్టగా మిగిలిన 11 మంది సభ్యులు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Patancheru Congress party incharge Kata Srinivas Goud, Medak MP అభ్యర్థి నీలం మధు, టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి హాజరై నూతన పాలక మండలికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కొత్త పాలక వర్గాన్ని స్థానిక ప్రజలు, భక్తులు, రాజకీయ నాయకులు ఘనంగా సన్మానించారు. ఆలయ పాలక మండలి సభ్యులు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అభివృద్ధిలో కీలకంగా పనిచేస్తామని హామీ ఇచ్చారు. భక్తి శ్రద్ధలతో ఆలయం అభివృద్ధికి కృషి చేస్తామని నూతన కమిటీ సభ్యులు తెలిపారు. భక్తుల విశ్వాసంతో దేవుని కృప పొందాలని కోరారు. తమను నమ్మి తమకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ చైర్మన్లు, డైరెక్టర్లు, నాయకులు, కార్యకర్తలు, భక్తులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశం ఈరోజు మన నూతన కమ్యూనిటీ చైర్మన్ ఎన్నుకున్న ప్రతాప్ రెడ్డి అన్న గారికి, ఎండోమెంట్ చైర్మన్ వీరభద్ర చైర్మన్ గారికి, అదేవిధంగా వాళ్ళ కమిటీకి, ఇక్కడ వేదిక మీద వచ్చిన ముఖ్య అతిథి మన నిర్మలా జగ్గారెడ్డి గారికి, కాటా శ్రీనివాస్ అన్న గారికి, ఇన్ఛార్జ్ గారికి, రవీందర్ గౌడ్ గారికి, ఎంపీపీ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, భాస్కర్ అన్న గారికి, శ్రీనన్న గారికి, రాజన్న గారికి, లేనన్న గారికి, లక్ష్మణ గారికి, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మండలాధ్యక్షులు, వివిధ టెంపుల్ల చైర్మన్లకు అందరికీ కూడా పేరు పేరు నమస్సుమాంజలు. ఇంత మంచి అవకాశం, ఎందుకంటే మనం దేవుని మొక్కితేనే పొద్దున్న లేచి దేవుని మొక్కితే వాళ్ళని అందరినీ కలుపుకొని, గ్రామస్తులను, మిగతా పెద్ద మనుషులందరినీ కలుపుకొని ఈ గ్రామాల్లో ఉన్న ఈ వీరభద్ర స్వామి టెంపుల్ ఇంకా అభివృద్ధి చేయాలి. అట్లనే రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే ముఖ్యమంత్రి వర్యులు కూడా చాలా ఎండోమెంట్ విషయంలో కూడా, టెంపుల్ విషయంలో కూడా చాలా చిత్తశుద్ధితో ఉన్నారు. మొన్ననే టెంపుల్లో కూడా అభివృద్ధి కార్యక్రమం బంగారు కవచం ఎట్లా ఇచ్చారు, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల టెంపుల్ కు, అదేవిధంగా మన వీరభద్ర టెంపుల్ కు, అన్ని టెంపుల్లకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాల్సిన నిధులు తీసుకొచ్చి మన ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకోవడం, అదేవిధంగా దాతలు అందరం కలిసికట్టుగా ఈ అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే రాజకీయాలు మాత్రం ఎలక్షన్ వరకే ఉంటుంది, కానీ అభివృద్ధి విషయంలో ఎంతకైనా దిగి 100 కాదు 1,00,000 మెట్లు దిగైనా అభివృద్ధి విషయంలో ముందుకు పోవాలని నా సూచన. ప్రతాపన అందరినీ కలుపుకొని పోయి, ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, మండలంలో ఉన్న అందరినీ కలుపుకొని అన్నదమ్ములాగా ఉండి ఈ ఆలయాన్ని ఇంకెంత ముందుకు అభివృద్ధి తీసుకోదాం. ఇంతకుముందు అన్న చెప్తుండు రాజగోపురాలు ఇంకా 4 కావాలని చెప్పి, అవి కూడా ఎస్టిమేట్ అయిపోయండి. కొండా సురేఖ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి దృష్టికి నేను, సీనన్న, మన జిల్లా మంత్రి వర్యులు రామన్న అందరం కలిసి తీసుకొని పోయి ఈ ఆలయాన్ని అభివృద్ధి తీసుకొద్దాం. అట్లనే కూడా వాళ్ళని కూడా ఒక ముఖ్యంగా ఇక్కడ పిలిచి ఒక కుంభాభిషేకం చేపించి ఆ కార్యక్రమానికి మంత్రులకి ముఖ్యమంత్రిని కూడా తీసుకొచ్చే బాధ్యత తీసుకుందాం. దీని ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోయే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన నా మిత్రులు అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
చెప్తా ఉన్నాం పెద్ద మనుషులందరూ కూడా అనుభవంతో. మరి ఒక వందల సంవత్సరాల చరిత్ర ఈ ఆలయం మన దినదిన అభివృద్ధి చెందుతా ఉన్నది. సరే, ఒక్కొక్క పరిస్థితులలో ఒక్కొక్క వారు ఒక్కొక్క విధంగా దీన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తూ ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. మరి ఈ ఆలయానికి మరి ఎవరు భక్తి భావంతో వచ్చి మరి ఆ భగవంతుడు వేడుకున్నా మరి నాకు కనబడతా ఉంది. ఇక మా నాగేంద్ర అయితే అనేక పనులు చేసిండు, సేవ చేసుకుంటా చేసుకుంటా. ఆ వీరభద్ర స్వామి ఆశీస్సులు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. మా భాస్కర్ అన్న కూడా మరి వారు సేవ చేసుకుని వారు కూడా సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి అన్న కూడా తన చేసుకుని కూడా తన పదవులు వచ్చినాయి, సేవ చేసే అవకాశం కూడా దొరికింది. మరి ఈరోజు నిజంగా మరి ఆ వీరభద్ర స్వామి సేవ చేసుకోవడానికి ఇది అలంకరణ కాదు, ఒక సేవ చేసుకునే అవకాశం మరి ఇప్పుడు ప్రతాప్ రెడ్డి అన్న దొరకడం నిజంగా చాలా అదృష్టం వారికి కానీ వారా ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా నిజంగా ఆ భగవంతుడు వారి వారి కుటుంబాలని చల్లగా మరి దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి, ఆయుర ఆరోగ్యంతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా నా ఒక కోరిక, మరి ప్రతాపన్న చైర్మన్గా వారి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. వారు వారి సభ్యులకి మరొకసారి మరి నా తరపు నుంచి కూడా వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి మీ అందరి మార్పు కూడా ఇప్పుడు శ్రీనివాస రెడ్డి ఇందాక చెప్పిండు, నా ఆయన ఉన్నప్పుడు ఇంకొంత ఇది చేయించినా అని చెప్పి, నాగన్న చెప్పిండు కొంత చేయించినా అని చెప్పి, భాస్కర్ అన్న చెప్పిండు, భద్రపన్న చెప్పిండు, అందరు చెప్పిండు. రేపు ఇంత గొప్పగా ఘనంగా మరి ఈరోజు ప్రమాణ స్వీకారం జరిగింది కాబట్టి ప్రతాపన్న వారి సభ్యులు కూడా ఈ గుడికి ఎంతో మేలు చేస్తారు. ఈరోజు కొన్ని పరిస్థితుల వారు రాలేకపోయినారు. ఎండోమెంట్ మినిస్టర్ గారు కూడా, మరి జిల్లా మినిస్టర్ గారు కూడా, మరి కొండ సురేఖమని దామనని తప్పకుండా ఈ గుడికి దర్శనానికి తీసుకొచ్చి మరి ఈ ఉన్నటువంటి పాలక మండలాయంలో తప్పకుండా కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేసే విధంగా మా వంతు కృషి ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ప్రతాప్ రెడ్డి గారి మార్కు వారికి ఫలానా మార్కు కూడా తప్పక ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎక్కువ చాలా సమయం అయిపోయింది, అందరికీ కూడా ఆకలి అవుతున్నది, అందరూ కూడా భోజనాలు చేయాలి కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా ఒక మంచి పరిణామం జరిగింది కాబట్టి మనందరం వారికి ఆశీర్వాదం ఇద్దాం. ఒక్కసారి మరొకసారి ఉన్నటువంటి సభ్యులకి చైర్మన్ గారికి గట్టిగా చప్పట్లతో వారికి అభినందిస్తూ, మరి నేను కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
గారికి, అలాగే థామస్ రెడ్డికి, మరి గతంలో చేసిన అధ్యక్షులందరికీ, మరి మహిళా డిస్ట్రిక్ట్ మహిళా ప్రెసిడెంట్ సుధా గారికి, ప్రతాప్ మరి చైర్మన్గా ఎన్నుకున్న ప్రతాప్ రెడ్డికి, మరి కమిటీ మెంబర్స్ అందరికీ కూడా, ఇక్కడ ఇచ్చేసిన వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన అమ్మలకి అందరికీ తమ్ముళ్ళందరూ కూడా నమస్కరిస్తూ, అలాగే పత్రికా విలేకరులకు కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, మరి ఇంత మంచి కార్యక్రమం ఈరోజు జరగడం చాలా సంతోషం. ఎందుకంటే ప్రతాప్ రెడ్డి గారు మరి గుర్తింపు ఉంటేనే ఈ స్థాయికి ఎదిగింది. ఎవరైనా చేత గుర్తింపు కాకపోయినా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. శివుడు ఆజ్ఞ ఇచ్చింది కాబట్టి ఈ స్థానానికి ప్రతాప్ రెడ్డి గారు వచ్చిండ్రు. మరి గతంలో చేసిన అధ్యక్షులందరూ కూడా వాళ్ళ అనుభవపూర్వకంగా మరి ప్రతాప్ రెడ్డి గారికి సహకరించాలి. ఏది ఉన్నా కానీ అందరైతేనే అవుతుంది, ఒక్కరితో ఏది సాధ్యం కాదు. ఏది మొదలుపెట్టినా అందరి సహకారం, అందరి ఆలోచన, అనుభవాలతోని మరి ప్రతాప్ రెడ్డి గారికి సహకరించాలని నా కోరిక. మరి ఇప్పటివరకు రాజుగారు చెప్పినట్లు ఈ గుడికి చాలా భూమి ఉంది. ఆ భూమి ఎక్కడెక్కడ ఉందో మరి ఒకసారి చూడాలని చెప్పిండ్రు. తప్పకుండా గవర్నమెంట్ మనది కాబట్టి అది సూచనగా తీసుకొని ఇప్పుడున్న ఎండోమెంట్ మినిస్టర్ కొండ సురేఖ గారు కానివ్వండి, మన ముఖ్యమంత్రి కానివ్వండి, రామన్న కానివ్వండి, ఇక్కడ ఉన్న వేదిక పైన పెద్దలందరితో సమక్షంలో దాన్ని దృష్టి పెట్టి మరి తప్పకుండా ఆ భూమిని పరిష్కరిద్దామని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మన జిల్లాకు వస్తే మరి ఏడుపాయల కానివ్వండి, ఝరాసంగం కానివ్వండి, మరి బొంతపల్లి కానివ్వండి, మరి పెద్ద దేవాలయాలు ఇక్కడ మూడు రాష్ట్రాలు కూడా, ఈ మూడు దేవాలయాలు మూడు రాష్ట్రాలు ముఖ్యంగా వస్తారు. ముఖ్యంగా బొంతపల్లికి అయితే మరి లింగాయతులు మరి వాళ్ళ ఇంటి దేవతగా కొలుచుకొని ప్రతి కార్యక్రమానికి వస్తూ ఉంటారు. మరి ఆ దేవుడు వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి ఆశీర్వాదం, చల్లగా, శివుడు అంటేనే చల్లగా, గంగామాత నెత్తి మీద ఉంటుంది, చల్లగా ఉండి మన కష్టాలన్నీ తీర్చడానికి ఒక శివుడే. అడిగింది కాదనకుండా ఇచ్చే భగవంతుడు శివుడు. కాబట్టి ఆ శివుడు బొంతపల్లిలో ఉండడం చాలా అదృష్టం. ముఖ్యంగా దేవాలయాల్లో ఏదైనా కార్యక్రమం మొదలు పెట్టాలన్నా మరి మా వంతు కృషి కూడా ఉంటుందని తెలియజేస్తూ, మా వంతు సహకారం మేము ఎంత ఇవ్వాలంటే ఇస్తామని, ముందు ముందు కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేద్దామని. బొంతపల్లి మరి పెద్ద అన్ని దేవాలయాలాగానే ఇప్పుడు యాదగిరిగుట్ట ఎట్లయిందో దేవాలయం ఇది కూడా ఇట్లా కావాలని ఆ భగవంతుడు మనకు ఆశీస్సులు ఇవ్వాలి. ఆ శక్తిని ఇప్పుడున్న కమిటీ వాళ్ళకి ఆ శక్తిని ఇవ్వాలి. మరి ప్రజలందరూ కూడా ఆ దేవుని ఆశీస్సులు పొందుతూ ముందుకెళ్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వీరభద్ర స్వామి మరి ఈరోజు నూతన కమిటీ ఏర్పడడం జరిగింది. మరి ముందుగా మా కమిటీ డైరెక్టర్లకు ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఏకగ్రీవంగా నన్ను చైర్మన్గా చేయడం, వాళ్ళు ఎటువంటి పోటీ లేకుండా ఏకగ్రీవంగా చేయడం, నేను వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి అదేవిధంగా మరి గతంలో ఎంపీ ఎలక్షన్లో ముందు ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. మరి నోటిఫికేషన్ క్యాన్సిల్ అయిపోయింది. మరి నూతనంగా మన నోటిఫికేషన్ వచ్చింది. మరి ఈరోజు కమిటీ ఏర్పడడం జరిగింది. మరి ఆలయ అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా మరి రేపు 19వ తారీఖు నుంచి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతుంది. మరి బ్రహ్మోత్సవం తర్వాత మరి గతంలో చేస్తున్న ఎక్స్ ఆలయ కమిటీ చైర్మన్స్ కానివ్వండి, మరి లోకల్ లీడర్స్ కానివ్వండి, మరి మా పాలక మండలి మరి బ్రహ్మోత్సవం తర్వాత మరి ఏమేమి చేయాలి, మరి గోపురమా, మరి లేకపోతే రూమ్సా, మరి ఇతర ఇతర ఏ అవసరాలు అయితే ఉందో ఖచ్చితంగా మరి ఈ ఆలయ అభివృద్ధి ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పేసి నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
బయట.